హాయ్ అండి అందరికీ. ఈ పిక్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇది నా ఫ్రెండ్ది అనమాట. ఎటువంటి కొలతలు లేకుండా కుట్టాను. చూడండి, ఫిట్టింగ్ అయితే ఇలా అయితే సరిపోయిందనమాట. ఇదైతే నేను ఎటువంటి కొలతలు లేకుండా చూడండి ఇప్పుడు కట్ చేస్తున్నాను మెజర్మెంట్ గీసుకొని. అంటే ఏదైనా మనకి పని వచ్చింది అంటే అది మనకు నీళ్ళు తాగినట్టు అనిపిస్తుంది అనమాట. ఇంతకు ఈ టైలరింగ్ నేను ఎలా నేర్చుకున్నానో చెప్తాము. నేను చదివేటప్పుడు, డిగ్రీ చదివేటప్పుడు మా ఇంట్లో మిషన్ ఉండేది. అప్పటికే మా అక్క కుట్టేదనమాట. ఇంకా మధ్యాహ్నం 2 గంటలకే ఇంటికి వస్తాం కదా డిగ్రీ చదివేటప్పుడు. మా అమ్మ ఎప్పుడూ చెప్పేదనమాట, ఏ పని నేర్చుకుని ఎప్పుడో ఒక రోజు యూజ్ అవుతుంది, అన్ని పనులు నేర్చుకొని చంకలో పెట్టుకోవాలి అనేసి పెద్దవాళ్ళు చెప్పేవాళ్ళు కదా. నేనైతే అప్పుడు లైట్గా తీసుకున్నాను. నాకు అస్సలు నచ్చని పని ఏదైనా ఉంది అంటే అప్పట్లో ఈ టైలరింగే అనమాట. నాకేం అవసరం, నేను అసలు టైలరింగ్ చెయ్యను అనే దాన్ని. అప్పుడు చాలా తిట్లు కూడా తిన్నాలండి, నేర్చుకోవచ్చు కదా అనేసి. నాకు అస్సలు ఇంట్రెస్ట్ ఉండేది కాదు. కనీసం నా బట్టలు కూడా కుట్లు ఇరిగిపోయినట్టు కూడా నేను వేసుకునేదాన్ని కాదు. అలాంటిది ఇప్పుడు అదే ఎంతో ఇష్టం అయిపోయిందనమాట. అప్పుడు నేర్చుకోలేదు, కానీ పెళ్ళైన తర్వాత ఇంట్లో నాకు బాగా బోరు కొట్టేసి, బోరు కొట్టింది అనేది ఒక విషయం పక్కన పెడితే, నా బట్టలు కూడా వేరే వాళ్ళు చెడగొట్టినారనమాట. ఇంక అప్పుడే డిసైడ్ అయిపోయాను, ఇంట్లో ఖాళీగా కూర్చొని ఇలా బట్టలు వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళు కుట్టింది మనకు నచ్చనప్పుడు మన పని మనం చేసుకోవడంలో తప్పు లేదనేసి వెంటనే నేనైతే ఇంకా 20 డేస్లో అయితే నేను నేర్చుకునేసినాను అనమాట. కానీ ఫస్ట్ ఫస్టే నేనైతే ఎవరివి కస్టమర్స్ కుట్టలేదు. కానీ మాకు పనికి వచ్చే వాళ్ళవి కుడదాంలే, ఫ్రీగా కుట్టిద్దామనేసి తీసుకున్నాను అనమాట. వాళ్ళవి కుట్టించినాను. ఒక ఆమె అయితే సరిగ్గా అప్పుడు వెంటనే, అంటే నాకు వస్తుంది కదా ఈమె మాకు ఎలాగో పనికి వస్తుంది పాపం బీదాల్లో కుట్టిద్దామని కుట్టించినాను. పర్లేదు, 90% బాగానే కుట్టాను. కొంచెం హెచ్చు తక్కువైనా వాళ్ళు అడ్జస్ట్ చేసుకుని అయితే వేసుకున్నారు. ఇంకా దాదాపు ఒక 3 సంవత్సరాలు అయితే నేను ఎవ్వరు కూడా కుట్టలేదనమాట. ఇంకా బాగా వచ్చిన తర్వాత వేరే ఊరు వాళ్ళు టౌన్లో, ఇప్పుడు మేము ఎక్కడైతే ఉంటున్నామో టౌన్లో మా అక్కకు వచ్చే బట్టలు నాకు కొన్ని పంపించేది. అలాగే మా రిలేషన్ మా అమ్మ వాళ్ళు కానీ మా పెద్దమ్మ వాళ్ళు కానీ ఇలా కుట్టేదాన్ని అనమాట. మా ఇంట్లో అయితే అప్పుడు వేరే వాళ్ళు కుడితే తిట్టేవాళ్ళు అనమాట, తిడతారు. అందుకే నేను అప్పుడైతే ఎవరు కుట్టేదాన్ని కాదు. వీడియో చూసేవాళ్ళు ఒక లైక్ అయితే ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకు నేను ఈ వీడియో చేస్తున్నానంటే మీరు కూడా ఇంట్రెస్ట్గా కనీసం ఇప్పుడు బట్టలు ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఒక 1000 రూపాయలు పెట్టి చీర కొన్నామనుకోండి, ఆ బ్లౌజ్ కుట్టడానికి కూడా దాదాపు 500 వరకు అవుతుంది. చీరకు పాలు వేయాలన్నా కొంచెం డిజైన్ బ్లౌజ్ కుట్టాలన్నా 1000 రూపాయలు అవుతుంది కదా.
సారీ 500 అవుతుంది కదా. ఇంకా అలాంటప్పుడు మనమే నేర్చుకొని మన బట్టలు మనమే కుట్టుకుంటే ఆ 500 కూడా మనకి మిగిలిపోతుంది కదా. ఆ 500తో ఇంకో చీర కూడా తీసుకోవచ్చు కదా. అనవసరంగా ఎందుకు బయట ఇచ్చి కుట్టించి ఇంత డబ్బులు వేస్ట్ చేసుకుంటారు? ఇంట్లో మీరు ఖాళీగా ఉంటే తప్పకుండా టైలరింగ్ నేర్చుకోండి. మీరు మీకు ఇష్టం వచ్చినట్లు మీ బట్టలు మీరు కుట్టుకోవచ్చు కదా. ఇంకా నేనైతే మళ్ళీ ఇంకొద్ది రోజుల తర్వాత ఇంకా వేరే వాళ్ళవి ఒకరివి ఇద్దరివి అలా కుట్టడం వల్ల వాళ్ళు ఇచ్చే అమౌంట్ ఇస్తూ ఉంటారు కదా. ఓహో, ఇదేదో బాగుందబ్బా, డబ్బులు బట్టలు కుడితే మనకి డబ్బులు వస్తాయి అనే ఇంట్రెస్ట్ అయితే అప్పుడు వచ్చిందనమాట. ఇంకా నా పిల్లలు చిన్నగా ఉన్నా కూడా నేనైతే ఇంకా మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టార్ట్ చేసినాను అనమాట వేరే వాళ్ళు కుట్టేది. అట్లా మా ఇంట్లో పర్మిషన్ తీసుకొని, మా ఇంట్లో వాళ్ళైతే కుట్టనీయరు అనమాట వేరే వాళ్ళు అప్పట్లో. మా అత్త నాకు సపోర్ట్ చేసేది అప్పుడు, నువ్వు కుట్టు పర్లేదులే నేనున్నాలే అని చెప్పేదనమాట ఫస్ట్లో. ఇంకా అలాగే కుట్టేదాన్ని అందరివి. అందరివి అంటే మాకు తగ్గట్టు ఇలా నువ్వు కుట్టేదాన్ని. ఇంకా ఇప్పుడైతే ఇంకా టౌన్లో ఉన్నా కదా, ఇంకా బోర్ కొడుతుంది నాకు. ఇంక ఈ మధ్యన కొంచెం ఈ మిషన్ నాకు ఎందుకో సెట్ అవుతాను లేదు. నేను ఎప్పుడు చెప్పేదాన్ని, అందరూ అంటూ ఉంటారు నాకు మిషన్ కుడితే ఆ సమస్యలు వస్తాయి, ఈ సమస్యలు వస్తాయని. కానీ నాకు ఎప్పుడు ఎటువంటి సమస్యలు రాలేదు. కానీ ఈ మధ్య అయితే వస్తున్నాయన్నమాట. అది ఓన్లీ టైలరింగ్ వల్ల ఏమో నాకైతే అర్థం కావట్లేదు. అయితే నేను టైలరింగ్ ఎక్కువ చేయను అనమాట. డేలో కూడా ఎంతో అర్జెంట్ ఉంటే తప్ప రోజుకు 2, 3 బ్లౌజులు కుట్టుతాను. లేదంటే ఒక్క బ్లౌజ్తోనే నేను సరిపెట్టుకుంటాను అనమాట రోజుకి. ఇంకా మా ఆయన ఉంటే అస్సలు కుట్టనీయడు. ఎందుకంటే నువ్వు కుట్టే ఆడ వచ్చే 200-300కి హాస్పిటల్కి పోయి 4-5 వేలు ఖర్చు పెట్టాలి అనేసి తిడుతూ ఉంటాడు. మా ఆయన కూడా చెప్తాడు, మెల్లమెల్లగా ఒక 10 నిమిషాలు హాఫ్ అన్ అవర్ అలా కుట్టుకొని అలా వాకింగ్ చేసుకొని నీ హెల్త్ నువ్వు కాపాడుకో, మనకి పిల్లలు చదువు కంటే నీ టైలరింగ్ ఏం అవసరం లేదు, ఏదో టైంపాస్ అన్నావు కాబట్టి కుట్టుకో అని పర్మిషన్ ఇచ్చాను. అంతేగాని డే అంతా అక్కడే కూర్చొని మళ్ళీ నాకు హెల్త్ ఇష్యూస్ వస్తాయని మాత్రం చెప్పకూడదని తిడుతూ ఉంటాడనమాట. కానీ మనం ఉండలేము కదా, మనం బట్టలు వస్తూ ఉంటాయి. అందుకని నేను ప్లాన్ వేసుకొని రోజుకి 1, 2 అలా కుట్టుకుంటూ ఉంటాను అంతే. ఎక్కువైతే నేను కుట్టను అనమాట. మన హెల్త్ కూడా మనం చూసుకోవాలి. ఎందుకంటే చిన్నపిల్లలు, మనం పిల్లల్ని పెద్ద చేసి వాళ్ళు కూడా చదువులు అయిపోయి ఉద్యోగాలు వచ్చే వరకు మనకి నెమ్మది అయితే ఉండదన్నమాట. ఇంకా నా టైంపాస్ అయితే ఇది. నేను అప్పుడైతే నేర్చుకున్నాను. ఇంట్లో మిషన్ ఉండి కూడా నేను నేర్చుకోలేకపోయాను. నేర్పించే వాళ్ళు ఉండి అప్పుడు అస్సలు ఇంట్రెస్ట్ లేదు. చెప్పినాను కదా, ఇష్టం లేని పని ఏదైనా ఉంది అంటే అది టైలరింగ్ అని. ఇప్పుడు నాకు ఇది ఒక ఫ్రెండ్ లాగా అయిపోయింది టైలరింగ్ అంటే.
ఒక్కరోజు కూడా మిషన్ దగ్గరికి వెళ్ళకుండా నేను అస్సలు ఉండను అనమాట. అంత ఇష్టంగా కుట్టుతాను ఇప్పుడు నేనైతే. వీటితో నేను గోల్డ్ నెక్లెస్ కూడా కొన్నాను అనమాట. అది కూడా ఎప్పుడైనా చూపిస్తాను కుదిరితే. ఇంతకీ నా వీడియో నచ్చిందో లేదో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలా కట్ చేసిన తర్వాత నా ఫ్రెండ్ వచ్చి ఇంట్లోనే వేసుకొని పోయి చాలా చాలా బాగా నచ్చింది అనేసి, ఫిట్టింగ్ అయితే చాలా బాగా కుదిరింది. మళ్ళీ నేను అసలు ఎటువంటి కుట్లు కూడా వేయలేదు. అంటే మనం మనిషిని చూస్తే కుట్టేయగలం అనమాట. నేనే కాదు, ఎటువంటి టైలర్ అయినా మనిషిని చూస్తే కుట్టేస్తారు. అంత టాలెంట్ వచ్చేస్తుంది అనమాట టైలర్లకు. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, టైలరింగ్ నేర్చుకోండి. నేను కూడా ఇంకా ఫ్యూచర్లో మంచి వీడియోలు పెడదామని, టైలరింగ్వి డైలీ ఒక్కొక్క వీడియో పెడదామని అనుకుంటున్నాను. కానీ అది ఎప్పుడు కుదురుతుందో తెలియదు. ఇదిగోనండి, ఇలా అయితే కుట్టేసినాను అనమాట. చాలా చాలా బాగా వచ్చింది. పైపింగ్ ఇచ్చినాను, చాలా ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. కస్టమర్స్ వేసుకున్న తర్వాత చాలా బాగుంది అంటేనే మనకు చాలా హ్యాపీ అనిపిస్తుంది అనమాట. వాళ్ళు 50 రూపాయలు తక్కువ ఇచ్చినా పర్లేదు, కానీ మీరు కుట్టిండేది బాగుంది అంటే ఇంక అంతకంటే హ్యాపీ ఉండదన్నమాట. ఇంతకీ వీడియోకి లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. బాయ్.